ఇదిగోండి పచ్చిమిరకాయలు జార్లో వేసేసుకున్నానండి. 4 ఎల్లిపాయలు, కాస్త గల్లుప్పు, కాస్తంత పసుపు, ఇదిగోండి కొద్ది చింతపండు. దీన్ని చక్కగా మనం మిక్సీ పట్టేసుకుందామండి. కరెంటు పోయిందండి, రోట్లో నూరుదాం అని చెప్పి రోట్లో వేస్తానండి. మొత్తం మన జార్లో మొత్తం తీసుకొచ్చి రోట్లో వేసి రోట్లో నూరుతున్నానండి. చక్కగా మెత్తగా నలిగింది. దీంట్లో ఇప్పుడు మనం ముక్కలు వేసేసుకుందామే. చక్కగా తెల్లగా కొబ్బరి ముక్కల్లా ఉన్నాయి చూసారండి. జీలకర్ర వెల్లిపాయ చూపిద్దాను. జీలకర్ర వెల్లిపాయ కూడా మిక్సీ పట్టం కదని చెప్పి దాంట్లోనే వేస్తానండి. చక్కగా ఈ విధంగా శుభ్రంగా మంచిగా తొక్కేసుకొని దీన్ని తీసి బాండీలో పెట్టుకున్న తర్వాత మనం తాలింపు పెట్టేసుకుందామండి. ఇదిగోండి చట్నీ ఈ విధంగా నూరుకొచ్చుకొని చక్కగా బౌల్లో తీసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసి పొయ్యి మీద పెడుతున్నాను. ఈ తాలింపు పెట్టేసుకున్నాను. ఎండుమిరగాయలు వేసేసా, కొద్ది కరివేపాకు వేసానండి. చక్కగా దీన్ని మనం తీసుకున్న చట్నీలో పోసేసుకుందాం. ఇందులో వేస్తేనండి ముక్కలు గుజ్జు గుజ్జు అయిపోతే ముక్కలు కరకరలాడండి, మెత్తబడిపోతుంది తాలింపు వేసేసుకుంటే. తాలింపుని మనం చట్నీలో పోసుకున్నామండి. దోసకాయ చట్నీ నేను ఈ విధంగా చేసుకుంటానండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.